జ్ఞానము అంటే గుర్తుపెట్టుకోండి, నేను దేహం కాదు, నేను ఆత్మను అని తెలుసుకోవడం. ఇది ఎవరైతే తెలుసుకుంటారో, ఈ జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు వదిలేసే వాటికి వెళ్ళిపోయేటప్పుడు, అంటే చనిపోయినప్పుడు, ఉండిపోయే వాటికి వదిలేసే వాటికి ప్రాముఖ్యం ఇవ్వరు. కూడా వచ్చే వాటికే ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారు. రమణ మహర్షి జీవితాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ భోగభాగ్యాలు వీటి మీద ఆయన దృష్టి ఉండేది కాదు. సంపదలు, బంగారం ఇలాంటివి ఏమీ ఆయనకి ఏ దృష్టి ఉండేది కాదు. గోచితోటే ఉండేవాడు ఆయన. ఏదో పూటకి ఏది ఉంటే తినేవాడు. ఆయన శిష్యులు, భక్తులు అలా తండోపతండాలుగా వస్తూ ఉంటే ఒక దొంగ అనుకున్నాడంట, ఈయనకి ఎన్ని బహుమతులు వస్తాయో, ఎన్ని ఉన్నాయో ఈయన దగ్గర, ఓ రాత్రి అవి మనం దోచుకోవడానికి చాలా బాగుంటుంది అని చెప్పి అవి దోచుకోవడానికి మెల్లిగా ఆయన ఆశ్రమంలో ఆడ దూరి ఆయన ఉండే హాల్లోకో గదిలోకి వెళ్ళాడు. ఆ ఇంట్లోకి రమణ మహర్షి చూశాడు. చూసి వాడితో ఏమన్నారంటే, ఒరే నాయనా, నా దగ్గర ఉన్నాయి దోచుకోవడానికి వచ్చినట్టున్నావు నువ్వు, ఓ పని చెయ్యి, ఇక్కడ నేను ఉంటే నువ్వు భయపడతావు, మొహమాట పడతావు తీసుకెళ్ళడానికి, నేను బయటికి వెళ్ళిపోతాను, నీకు కావాల్సినన్నీ మూట కట్టుకుని పట్టుపో, నువ్వు వెళ్ళాక మళ్ళీ వస్తానులే అన్నారు. ఆడికి మతి లేదు, ఏంటి ఈయన ఇలా అంటున్నాడే. లోపలికి వెళ్ళాక ఆడికి అర్థమైంది ఆయన దగ్గర ఏమీ లేదు అని చెప్పి ఆయన కాళ్ళ మీద పడి వాడు వెళ్ళిపోవడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఆయన కూడా రాని వాటికి ప్రాముఖ్యం ఇచ్చేవారు కాదు. అది నిజంగా మనం తెలివైన వాళ్ళం అయితే మనం కూడా కూడా రాని వాటి గురించి ఆలోచించకూడదు. ఏదైతే మనకు ఇవ్వబడిందో, ఎంతైతే మనకుందో అంత మటుకే ప్రకృతి చే మనకు ఇవ్వబడింది. ఇంతకుముందు గతంలో మనం పొందిన అర్హతను బట్టి మనకు ఇవ్వబడింది అని తెలుసుకోవాలి. తెలుసుకుని ఆ ఉన్న దాంతో తృప్తిగా జీవించాలి. వాడు ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు. ఆ వీలవుతే ఎంత తక్కువ ఉన్నా ఆ తక్కువలో తక్కువ లోక కళ్యాణం కోసం ఖర్చు పెట్టగలిగితే ఆ ఫలితం కూడా వస్తుందండి. అదండి కూడా వచ్చేది. పోగేసినవి ఏది కూడా రాదు.